Views ఎందుకు రావట్లేదు? వ్యూస్ రావడానికి మెయిన్ వీటిని మీరు ఫాలో అయితే చాలు. First one, hook plus main plus end call. Hello creators, welcome to our channel. మీకు వ్యూస్ రావట్లేదనేసి చాలామందికి ఈ డౌట్ అనేది ఉండొచ్చు అనమాట. మరి వ్యూస్ ఎందుకు రావట్లేదు ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ వన్ ఏంటంటే, నేను మీకు స్టార్టింగ్లోనే ఒక 3 పాయింట్స్ అనేది చెప్పాను. ఏంటంటే hook plus main plus end call అనేసి. సో ఈ 3 స్టెప్స్ అనేవి మీరు ప్రాపర్గా మీ వీడియోకి అప్లై చేసినట్లయితే 100% మీకు మంచి వ్యూస్ అనేది వస్తుందన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ కామెంట్ అనేది చూడండి. నాకు ఒక బ్రదర్ అనేది కమెంట్ చేశారు, బ్రో నాకు వ్యూస్ అనేది చాలా తక్కువ వస్తుంది అనేసి చాలామంది నాకైతే కమెంట్ చేస్తున్నారనమాట. దానికోసం అయితే ఈ టాపిక్ అనేది తీసుకున్నాను. ఎందుకంటే వ్యూస్ అనేది రావట్లేదని చాలామందికి ఈ డౌట్ అనేది ఉండొచ్చు. బట్ ఏంటంటే 2025లో యూట్యూబ్ క్రియేటర్స్ అనేది చాలా ఇంకా ఎక్కువ మంది క్రియేటర్స్ అయ్యారు కనుక వ్యూస్ అనేది చాలా తక్కువగానే వస్తుంటుంది. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కొత్తగా ఈ ఛానల్ని స్టార్ట్ ఎవరైతే చేశారో వాళ్ళకి వ్యూస్ అనేది అస్సలు రాకుండా ఉండొచ్చు, లేదా వచ్చినా సరే 100 బిలో వస్తుంది, లేదా ఒక 500 బిలో వస్తుంది వ్యూస్ అనేది. సో దీని గురించి ఇప్పుడు ఎందుకు రావట్లేదు ఏంటనేది ప్రాపర్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదనమాట. ఇన్కేస్ మీరు డైరెక్ట్ నాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే మాత్రం ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే ఇక్కడ చూడండి పైన ఐడి అనేది డిస్ప్లే చేస్తున్నా చూస్తున్నారు కదా, ఆ ఐడి అనేది టైప్ చేస్తూ నాకు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే. సో ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీ వీడియోకి వ్యూస్ అనేది రావట్లేదా? అయితే మీరు ఈ చిన్న మిస్టేక్ చేస్తున్నారనేసి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంది. ఈ వీడియో చూడండి, చివరిలో మీ ఛానల్కి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మెయిన్ కంటెంట్ అనమాట. దీని గురించి ఇప్పుడు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన వీడియోకి వ్యూస్ రాకపోవడానికి కారణం ఏంది అంటే మాత్రం ఫస్ట్ పాయింట్ ఏంటంటే title plus thumbnail mismatch అనమాట. సో దీని గురించి ఆల్రెడీ మీకు తెలిసి ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళు ఇది తెలుసుకోండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే title plus thumbnail mismatch అనేసి అంటే ఏంటనమాట, చాలామంది క్రియేటర్స్ ఏం చేస్తుంటారంటే ఇక్కడ వ్యూస్ వచ్చేయాలనేసి ఏం చేస్తారంటే లోపల ఉన్న వీడియో అనేది ఒక కంటెంట్ అండ్ తమ్నెల్ పెట్టేది ఒక కంటెంట్, దాని తర్వాత టైటిల్ ఇంకొకటి డిస్ప్లే చేస్తుంటారు, అంటే టైటిల్ ఇంకొకటి పెడతారనమాట. సో ఈ విధంగా మిస్ మ్యాచ్ చేయడం వల్ల ఏంటంటే దీని గురించి ఇప్పుడు నేను మీకు క్లియర్గా ఒక చిన్న గైడ్ ఇస్తాను. ఏంటంటే ఒక 2 లైన్స్లో మీకు క్లియర్గా చేస్తాను, అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మీరు డిసైడ్ అయిపోండి మీరు ఎటువంటి మిస్టేక్ చేస్తున్నారు ఏంటనేది. ఇందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు టైటిల్ లేదా తమ్నెల్ అనేది మిస్ మ్యాచ్గా పెడుతున్నారనుకోండి, యూట్యూబ్ ఆడియన్స్కి ఎట్లా చేస్తుందంటే కన్ఫ్యూజ్ చేస్తుందనమాట. అంటే యూట్యూబ్ అది ఒక ఏ ఆల్గరిథం కదా, సో దానికి ఎట్లా అర్థమవుతుందంటే ఇక్కడ టైటిల్ ఒకటి ఉంది అండ్ తమ్నెల్ ఇంకొకటి పెట్టారు ఈ క్రియేటర్స్ అనేది. దానివల్ల మీ క్రియేటర్స్ అంటే మిమ్మల్ని ఫాలో అవుతున్న క్రియేటర్స్కి ఎట్లా అంటే అది మిస్ మ్యాచ్ కింద అవుతుందన్నమాట. యూట్యూబ్ ఆల్గరిథంకి అట్లా అర్థమయ్యి ఏంటంటే ఐడెంటిఫై చేయలేకపోయి ఎక్కువ మంది క్రియేటర్స్కి మీ వీడియో అనేది సజెస్ట్ చేయొచ్చు. దానివల్ల ఏంటంటే మీకు వ్యూస్ అనేది రాదనమాట, మీ వీడియో అనేది డౌన్లో పడిపోతుంది. మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ నేను ఒక టైటిల్ అని చెప్తాను. ఏంటంటే యూట్యూబ్ వ్యూస్ ట్రిక్ అనేసి ఒక టైటిల్ ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దానికి రిలేటెడ్గా ఉన్న టైటిల్ అనేది పెట్టుకోవాలి. సో ఏ టైటిల్ మీరు తీసుకున్నారు, యూట్యూబ్ వ్యూస్ ట్రిక్ అనేసి ఒక ఎగ్జాంపుల్గా ఒక టైటిల్ అనేది తీసుకున్నారు. సో దానికి రిలేటెడ్గా తమ్నెల్ కూడా అదే డిజైన్ చేసుకోవాలన్నమాట. అట్లా చేయడం వల్ల ఏంటంటే థంబ్నైల్ పర్ఫెక్ట్గా ఉంది అండ్ టైటిల్ కూడా పర్ఫెక్ట్గా ఉందనేసి వీడియో ఎవరైనా క్రియేటర్స్ అనేది చూస్తారో, సో మీ కంటెంట్కి రిలేటెడ్గా ఉన్న క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూట్యూబ్ ఆల్గరిథం అనేది మీ వీడియోని సజెస్ట్ చేస్తుందన్నమాట. దానివల్ల ఏంటంటే మీ థంబ్నైల్ కానీ క్యాచీగా అట్రాక్టివ్గా ఉందనుకోండి, సింపుల్గా జస్ట్ ఇట్లా క్లిక్ చేస్తారు. థంబ్నైల్ ఇట్లా బాగా డిజైన్ చేశారు కనుక వీడియో అనేది చాలా అంటే మంచిగా ఉండొచ్చు అనుకుని క్లిక్ చేసి చూస్తారు. ఇన్కేస్ మీరు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ కానీ ఆ క్రియేటర్కి నచ్చిందనుకోండి, మీ వీడియోలో ఎండ్ వరకు స్పెండ్ చేస్తారు, మీకు మంచి వ్యూస్ అనేది వస్తుంది అనమాట. సో మీకైతే అర్థమనేసి అనుకుంటున్నా. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే థంబ్నైల్ అనేది ఒక ఎగ్జాంపుల్గా ఒక బిర్యానీ చేస్తున్నారు అనుకోండి, ఆ బిర్యానీ గురించి అంటే ఆ రెసిపీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే అక్కడ మీరు థంబ్నైల్ అనేది బిర్యానీ గురించే పెడతారు. బట్ ఏంటంటే వీడియో ఓపెన్ చేసి చూసిన తర్వాత అక్కడ పులిహోర గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనుకోండి, అట్లా చేయడం వల్ల ఏంటంటే అది మిస్ మ్యాచ్ కింద అవుతుందన్నమాట. యూట్యూబ్ ఆల్గరిథంకి అట్లా అర్థమైంది ఏంటంటే ఎక్కువ మంది క్రియేటర్స్కి మీ వీడియో అనేది రికమెండ్ చేయదు. రికమెండ్ చేయకపోవడం వల్ల ఏంటంటే ఎక్కువ వ్యూస్ రాదనమాట. గుర్తుపెట్టుకోండి, ఎంత ఎక్కువ మంది క్లిక్ చేశారనుకోండి మీకు ఇంప్రెషన్ క్లిక్ పెరుగుతుంది. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నా, ఇంప్రెషన్ క్లిక్ పెరగడం వల్ల ఏంటంటే మీకు ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఎక్కువ మంది క్రియేటర్స్కి మీ వీడియో అనేది రికమెండ్ చేస్తుంది, సజెస్ట్ చేస్తుంది యూట్యూబ్ బ్రౌజ్ ఫీచర్లో. యూట్యూబ్ ఆల్గరిథంకి ఇట్లా వర్క్ అంటే అర్థమయ్యేలా మీరు పెట్టాలన్నమాట. టైటిల్ ప్లస్ థంబ్నైల్ అనేది రిలేటెడ్గా ఉండేటట్టు పెట్టుకోండి. ఎందుకంటే వీడియోకి ఏ రిలేటెడ్గా ఉందో అదే టైటిల్ అండ్ థంబ్నైల్ కూడా అదే పెట్టుకోండి. ఇట్లా మిస్మ్యాచ్ చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ కన్ఫ్యూజ్ అయ్యి మీ ఆడియన్స్కి కన్ఫ్యూజ్ అయ్యేటట్టు రికమెండ్ చేస్తుంది. దానివల్ల మీకు వ్యూస్ అనేది రాదు. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే లో రిటెన్షన్ అంటే ఏంటంటే, లో రిటెన్షన్ అంటే ఏంటనే దీని గురించి ఇప్పుడు నేను మీకు క్లియర్గా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లో రిటెన్షన్ అంటే ఏంటంటే వాచ్ టైం అనమాట. సో మీ దగ్గరకు వచ్చిన అంటే మీ వీడియో క్లిక్ చేసిన వ్యూవర్ అనేది జస్ట్ వ్యూస్ వీడియో అనేది క్లిక్ చేసిన తర్వాత ఓన్లీ ఫర్ 10 సెకండ్స్లోనే స్కిప్ చేశారనుకోండి, యూట్యూబ్ అనేది మీ వీడియోకి పుష్ అనేది ఇవ్వదనమాట, అంటే బూస్ట్ ఇవ్వదనమాట. ఏంటంటే ఈ వీడియోలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కనుక వీడియో అనేది ఎవరు ఎండ్ వరకు స్పెండ్ చేయట్లేదు, లేదా అట్లీస్ట్ సగం వరకు అయినా సరే స్పెండ్ చేయట్లేదు. దానికోసం ఈ వీడియో అనేది రికమెండ్ చేయకుండా డౌన్లో పడేస్తాననేసి యూట్యూబ్ ఆల్గరిథంకి అర్థమయ్యి మీ వీడియో అనేది పుష్ అంటే మీ వీడియోకి పుషింగ్ ఇవ్వకుండా డౌన్లో పడేస్తుంది. మరి మీకు ఇక్కడ ఒక డౌట్ అయినా రావచ్చు, మా వీడియో యూట్యూబ్ పుష్ చేయాలంటే మనం ఏం చేయాలి బ్రో అనేసి మీకైతే డౌట్ అని రావచ్చు అనమాట. దీని గురించి ఇప్పుడు చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తా. వీడియో మొదట్లో క్యూరియాసిటీ అనేది క్రియేట్ చేయాలన్నమాట. అసలు క్యూరియాసిటీ అంటే ఏంటి బ్రో, ఈ వీడియోకి క్యూరియాసిటీ మనం ఎట్లా యాడ్ చేస్తామనేసి మీరు అనుకుంటే మాత్రం దాని గురించి కూడా ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ ట్రిక్ వల్ల వ్యూస్ అనేది పెరుగుతుంది. సో క్యూరియాసిటీ అనేది ఇట్లా ఉండాలి స్టార్టింగ్లోనే. అంటే మీరు ఇచ్చే కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్కి రిలేటెడ్గా ఉంటుంది కదా. అంటే క్యూరియాసిటీ అంటే ఏదో ఒక ఇన్ఫర్మేషన్కి ప్రొవైడ్ చేసేటట్టు మీ వీడియోలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారో సో దానికి రిలేటెడ్గా ఉన్న ముందుగానే ఆ ఇన్ఫర్మేషన్ని ఒక 10 సెకండ్స్ వరకు మీరు ముందుగానే చెప్పాలన్నమాట. ఏంటంటే ఈ ట్రిక్ వల్ల వ్యూస్ అనేది పెరుగుతుంది, లేదా ఈ ట్రిక్ నా ఛానల్లో అప్లై చేయడం వల్ల లేదా నా వీడియోలో అప్లోడ్ చేయడం వల్ల నాకు 10K views అనేది ఇంకా బూస్ట్ అనేది పెరిగిందనమాట. ఇట్లా చెప్పాలన్నమాట. అప్పుడు ఆడియన్స్కి ఎట్లా అర్థమవుతుంది, ఈ ట్రిక్ ఏంటి ఇట్లా ఇతనికి 10K views అనేది ఇట్లా పెరిగిందనేసి ఇట్లా కాస్త అంటే ఆశ్చర్యంగా వాళ్ళకి అనిపిస్తుంది కదా, ఆ వీడియో ఎండ్ వరకు స్పెండ్ చేద్దాం అనుకుని ఎండ్ వరకు స్పెండ్ చేస్తారు. దానివల్ల ఏంటంటే మీకు వాచ్ టైం పెరుగుతుంది అండ్ రిటర్న్స్ అని పెరుగుతుంది, ఎక్కువ మంది క్రియేటర్స్కి మీ వీడియో అనేది సజెస్ట్ చేస్తుంది అనమాట. నేను మీకు స్టార్టింగ్ నా ప్రీవియస్ వీడియోలో కూడా ఇదే చెప్పాను, ఎంత ఎక్కువ మంది ఎంత ఎక్కువసేపు స్పెండ్ చేస్తే అంత ఎక్కువ మంది క్రియేటర్స్కి మీ వీడియో అనేది రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ ఆల్గరిథం. ఏదైనా సరే మనం వీడియో అనేది చేస్తున్నామంటే చేస్తున్నామని చేస్తున్నాం, లేదా అప్లోడ్ చేస్తామని ఇట్లా కాదు. First of all YouTube algorithm ఎట్లా వర్క్ అవుతుంది ఏంటనేది దాన్ని ప్రాపర్గా అర్థం చేసుకుని ఆ తర్వాత వీడియో అనేది అప్లై అంటే వీడియో అనేది అప్లోడ్ చేయండి. 100% మీకు 1 వీక్లోనే పక్క మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే ఎస్ఈఓ ఆప్టిమైజేషన్. సో ఈ ఎస్ఈఓ ఆప్టిమైజేషన్ అంటే ఏంటి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం దీని గురించి కూడా ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వీడియోకి కీవర్డ్ లేకుండా మీరు కానీ వీడియో అనేది అప్లోడ్ చేశారనుకోండి, మీ వీడియో అనేది యూట్యూబ్ సెర్చ్లో చూపించదు. సో మీకు అది అర్థమనేసి అనుకుంటున్నా. సెర్చ్ ఇంజిన్ అంటే ఎస్ఈఓ ఆప్టిమైజేషన్ అంటే ఏంటి అనేది, కీవర్డ్ లేకుండా మనం వీడియో అనేది అప్లోడ్ చేయకూడదు. ఇన్ కేస్ అప్లోడ్ చేసినా సరే అన్లిస్ట్లో పెట్టేసి పబ్లిష్ చేస్తున్నప్పుడు పక్కాగా కీవర్డ్స్ అనేది యాడ్ చేయండి. మరి ఈ కీవర్డ్స్ రోల్స్ ఏంటి బ్రో, మరి మన వీడియోలోని కీవర్డ్స్ ఎట్లా పాటిస్తుంది అనేసి మీరు అనుకుంటే దాని గురించి కూడా ఒక 2 ఎగ్జాంపుల్ చెప్తా. కీవర్డ్ అంటే ఏంటంటే ఏదైనా అంటే ఒక ఆడియన్స్ అనేది పలానా క్రియేటర్ అని ఉన్నారు లేదా ఆడియన్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని వాళ్ళు యూట్యూబ్ బ్రౌజ్ ఫీచర్లోకి వెళ్ళి సెర్చ్లో సెర్చ్ చేశారనుకోండి, అందులో మనం మన వీడియో అనేది అదే ఇన్ఫర్మేషన్ వీడియో అయ్యి ఉండి అందులో ఏదైనా మనం కీవర్డ్ అనేది ఇచ్చామనుకోండి, పలానా క్రియేటర్ అనేది ఆ కీవర్డ్తో సెర్చ్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో అనేది సెర్చ్లో టాప్లో చూపిస్తుంది అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను నిన్ననే ఒక వీడియో పెట్టాను దీని గురించి. ఇన్కేస్ మీకు ఆ వీడియో హెల్ప్ఫుల్ అనిపించవచ్చు, ఆ వీడియో ఒకసారి చెక్అవుట్ చేయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఆ వీడియో చూసారనుకోండి క్లియర్గా మీకు తెలుస్తుంది టాప్లో రావాలంటే మనం ఏం చేయాలి ఏంటనేది. నెక్స్ట్ ఏంటంటే ఇట్లా మీరు క్యూరియాసిటీ అనేది క్రియేట్ చేయడం వల్ల ఏంటంటే మీ దగ్గరకు వచ్చిన ఆడియన్స్కి ఎట్లా అర్థమవుతుందంటే మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో ఉంది. మీరు ముందుగానే చెప్పుకుంటారు కదా, ఈ ట్రిక్ వల్ల వ్యూస్ అనేది పెరుగుతుందనేసి ఇట్లా చెప్పడం వల్ల ఏంటంటే అతనికి ముందుగానే తెలుసు ఈ ట్రిక్ వల్ల నాకు వ్యూస్ అనేది పెరుగుతుందనేసి ఎండ్ వరకు స్పెండ్ చేస్తారు కదా, అది క్యూరియాసిటీ అవుతుంది అతనికి, నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది, సో వీడియో ప్రాపర్గా నేను ఎండ్ వరకు స్పెండ్ చేస్తాను లేదా ఎండ్ వరకు చూస్తాననేసి అతనికి క్లియర్గా అర్థమయ్యి మీ వీడియోలో ఎండ్ వరకు స్పెండ్ చేస్తారన్నమాట. దానివల్ల ఏంటి మీకు రిటెన్షన్ పెరుగుతుంది అండ్ వ్యూస్ కూడా పెరుగుతుంది కదా. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. మరి ఇక్కడ మీకు ఒక డౌట్ అయినా రావచ్చు, ఏంటంటే కీవర్డ్ అంటే ఏంటి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, ఆడియన్స్ అనేది సెర్చ్ చేసేదాన్ని కీవర్డ్స్ అంటారు. సో ఇది ఏంటంటే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైనా మనం సెర్చ్ చేస్తున్నాం అనుకోండి, అది సెర్చ్ చేసిన తర్వాత ఆ సెర్చ్ చేసిన దీన్ని కీవర్డ్ అంటారు. సో మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ అనేది డిస్ప్లే చేస్తుందో యూట్యూబ్ అనేది అది ఇన్ఫర్మేషన్ అవుతుంది. So keyword information, keyword plus information, YouTube algorithm ఇట్లా వర్క్ అవుతుంది అనమాట. అందుకనేసి కీవర్డ్ లేకుండా అప్లోడ్ చేయకండి వీడియోస్ అనేది. నెక్స్ట్ ఫోర్త్ వన్ అనేది, ఈ ఫోర్త్ వన్ అనేది ఏంటంటే చాలామంది నేను చాలా చాలా వీడియోస్లో చెప్పాను అండ్ ఈ వీడియోస్లో కూడా చెప్తున్నా. ఫోర్త్ వన్ ఏంటంటే కన్సిస్టెన్సీ అనేది. ఈ కన్సిస్టెన్సీ లేకపోతే మాత్రం కొత్త క్రియేటర్స్ అయినా సరే పాత క్రియేటర్స్ అయినా సరే మీకు వ్యూస్ అనేది రాదు. ఇన్కేస్ కొత్త క్రియేటర్స్కి అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు ఫస్ట్ 1 ఇయర్లో అనేది కన్సిస్టెన్సీగా వర్క్ చేయాలి. ఏంటంటే 1 ఇయర్ కాకపోయినా సరే అట్లీస్ట్ స్టార్ట్ చేసిన 2 మంత్స్కి మీరు కన్సిస్టెన్సీగా వర్క్ చేశారనుకోండి, దానివల్ల ఏంటంటే మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. నేను స్టార్టింగ్లో ప్రీవియస్ వీడియోలో ఇదే చెప్పాను, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు, మీరు ఛానల్ కంటెంట్ ఏంటి, ఏ కేటగిరీ తీసుకున్నారు ఏంటనేది యూట్యూబ్ ఆల్గరిథంకి ప్రాపర్గా అర్థం కావాలి. అట్లా అయితే ఏంటంటే మీకు మీ కంటెంట్కి తగిన క్రియేటర్స్కి మీ వీడియో అనేది రికమెండ్ చేయాలన్నా లేదా సజెస్ట్ చేయాలన్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్సిస్టెన్సీగా ఉండాలన్నమాట. డైలీ అప్లోడ్ చేస్తే మీ ఛానల్ది యూట్యూబ్ యాక్టివ్లో ఉందనేసి ఎక్కువ మంది క్రియేటర్స్కి మీ వీడియో అనేది సజెస్ట్ చేస్తుంది. దానివల్ల మీకు సబ్స్క్రైబర్స్ పెరగవచ్చు అండ్ వ్యూస్ కూడా ఎక్కువ రావచ్చు అనమాట. సో కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. మరీ మరీ చెప్తున్నా, న్యూ క్రియేటర్స్ అయితే అంటే మీరు క్రియేట్ చేసి 1 ఇయర్ అయిపోయింది అనుకోండి, వీక్లీ ఒక 2 వీడియోస్ అయినా సరే అప్లోడ్ చేయండి. అది ఏ డే అప్లోడ్ చేయాలి బ్రో, ఏ టైంకి అప్లోడ్ చేయాలి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం దీని గురించి కూడా వీడియో చేశాను, వీడియో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఆ వీడియో చెక్అవుట్ చేయండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ పొందుతారు, హెల్ప్ఫుల్ అవుతుంది. నేను ఇచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా జెన్యున్గా ఉంటుంది అండ్ 100% వర్క్ అయితేనే మీ దాకా అది తీసుకొస్తాను. ఎందుకంటే మీరు ఇట్లా ట్రై చేయండి, జస్ట్ 1 వీక్ మాత్రమే ట్రై చేస్తే మీ ఛానల్లో డిఫరెన్స్ మీకే తెలుస్తుంది అనమాట. స్టార్టింగ్లో నేను చెప్పాను కదా, ఈ విధంగా ఇట్లా చేయండి, 100% మీకు వర్క్ అవుతుంది అనేసి. సో అది పక్కాగా వర్క్ అవుతుంది. నా ఛానల్లో నేను నా ఫస్ట్ ఛానల్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను కనుక మీ దీంట్లో ఇట్లా షేర్ చేసుకుంటా 100% వర్క్ అవుతుందనేసి. I hope guys మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. న్యూ క్రియేటర్స్ అయితే చాలా ఇంపార్టెంట్ కనుక కన్సిస్టెన్సీగా వర్క్ చేయండి. ఇన్కేస్ మీరు స్టార్ట్ చేసి 8 months or 1 year ఇట్లా అయిపోతే మాత్రం వీడియో చేయనీకి అవ్వకపోతే మాత్రం వీక్లీ అట్లీస్ట్ 2 వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. మీ ఛానల్ అనేది యాక్టివ్గా ఉంటుందనేసి యూట్యూబ్ ఆల్గరిథంకి అర్థమవుతుంది. మీ ఆడియన్స్కి యాక్టివ్గా ఉంచేటట్టు సజెస్ట్ చేస్తుంది అనమాట మీ వీడియో అనేది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఏంటంటే ఆడియన్ ఇంటెన్షన్ అనేది మాట. ఈ ఆడియన్ ఇంటెన్షన్ అంటే ఏంటి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం వీడియోలో మీరు చెప్తారు కదా, ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఇట్లా చెప్తారు కదా. సో ఇట్లా కాకుండా మీరు ఆడియన్ ఇంటెన్షన్ అనేది ఎట్లా మీరు తెచ్చుకోవాలంటే మీ వీడియో అయిపోయిన తర్వాత వీడియోలో అడగండి అనమాట, నెక్స్ట్ మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలి అండ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అనేసి ఇట్లా మీరు అడగాలన్నమాట. దీనివల్ల ఏంటంటే మీకు ఆడియన్స్ ఇంటెన్షన్ అనేది పెరుగుతుందనమాట. ఏంటంటే అతనికి కావాల్సిన క్వశ్చన్ అనేది మీకు వేస్తారు. సో మీరు అడుగుతారు కదా, ఆ క్వశ్చన్ అడిగిన వెంటనే అతనికి కావాల్సిన క్వశ్చన్ మీ దగ్గరికి పంపిస్తాడు కమెంట్లో. సో ఆ కమెంట్కి మీరు యాక్సెప్ట్ చేసి దాని తర్వాత ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది ఆ క్వశ్చన్కి తగిన ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో మీరు పంపించారనుకోండి, అంటే అప్లోడ్ చేశారనుకోండి, ఆ వీడియో చూసిన తర్వాత పలానా క్రియేటర్స్ అనేది మన కమెంట్కి మంచిగా రియాక్ట్ అవుతున్నారు, ఇదానికి మనం డైలీగా ఫాలో అవ్వచ్చు అండ్ మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారనేసి ఆ క్రియేటర్కి అర్థమయ్యి మిమ్మల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఎంకరేజ్ ఇస్తూ అనమాట మీ వీడియోని ఎండ్ వరకు స్పెండ్ చేస్తూ మంచి వ్యూస్ వచ్చేలాగా అతను కూడా మీకు సపోర్ట్ చేస్తారనమాట. I hope guys మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. సో ఇట్లా ఈ ఫిఫ్త్ పాయింట్ని మీరు కానీ మీ వీడియోలో ఇట్లా వర్క్ చేశారనుకోండి, 100% 1 వీక్లో మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీకైతే ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నా. ఇన్ కేస్ ఇంతవరకు నా వీడియో కానీ మీరు చూసారు కదా, మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే, యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మీలాంటి క్రియేటర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, అతను కూడా మంచి ఇన్ఫర్మేషన్ అనేది పొందొచ్చు కదా. సో మీ నుంచి నేను ఆశించేది ఒకటే అనమాట, నేను చాలా కష్టపడి ఇంత వీడియో అనేది ఇంత షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నందుకు మీరు చిన్న లైక్ చేసి మీకు వీడియోలో ఎలా అనిపించింది లేదా ఏది బాగాలేదో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారనుకోండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. అండ్ వీడియో మాత్రం హెల్ప్ఫుల్ అనిపిస్తే బాగుంది లేదా బాగాలేదు, ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ are ఏదో ఒక సంథింగ్ మీకు తోచింది కమెంట్ చేయండి. ప్లీజ్ కమెంట్ చేస్తే నాకు ఎంకరేజ్గా ఉంటుందన్నమాట. నా వీడియో అనేది ఇంతమంది క్రియేటర్స్కి రికమెండ్ అవుతుందా, సో వీళ్ళు నాకు కమెంట్ చేసి మంచిగా హెల్ప్ చేస్తున్నారు అనేసి నేనైతే అనుకుని ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీ ముందుకు ప్రతిరోజు ఒక్కొక్కటి తీసుకొస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఏ డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో మీరే నాకు చెప్పాలన్నమాట. కింద అదే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా ఆ టాపిక్ పైన వీడియోని తీసుకొస్తాను. నెక్స్ట్ అయితే ఒక మంచి వీడియోని తీసుకురాబోతున్నాను. ఏంటంటే అదే చాలామంది నాకు కమెంట్ చేశారు, ఇది కూడా ఏంటంటే 20 or 30 views అనేది ఇట్లా వస్తున్నాయి అనేసి. సో దీని గురించి ప్రాపర్గా వీడియో చేస్తాను. సో ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఒక బెల్ ఐకాన్ వస్తుంది కదా, ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ దాకా నోటిఫికేషన్ రూపంలో ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట. సో చూసేయండి, ప్రతిరోజు ఇట్లాంటి సపోర్ట్ చేస్తూ నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.